MS Dhoni birthday నీకు గుర్తుంటుంది.
దుర్గన్న అచ్చి
మారుతున్నా మారుతున్నా.
ధోని గురించి ఒక
Happy birthday.
Happy birthday Dhoni.
Happy birthday Dhoni. Happy birthday Dhoni.
Dhoni కొంచెం ఇచ్చేస్తామా?
Happy birthday Dhoni.
Happy birthday
Happy birthday Dhoni. Chandrababu.
Happy birthday.
నాకు వద్దు, నేను ప్రామిస్ తిన్నా.
ఆయన తిన్నాను లేనా నువ్వు.
ఈరోజు చాలా గౌరవంగా జరుగుతున్నాం మన గాంధీనగర్, న్యూపేట్ గాంధీనగర్లో. మా పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తున్నాం అంతా. ఈరోజు మా నలభై మూడు సంవత్సరాలు చేస్తున్నాము. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అంతా ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాము.
Happy birthday M S Dhoni.
Happy birthday MS Dhoni. ఎక్కడున్నా బాగుండాలి కోరుకుంటున్నాము. మన అందరూ ఎక్సర్సైజ్ చేస్తున్నాం, పిల్లలంతా ఎంజాయ్.
కోసుకుంటాము.
ఓకే.
నలభై మూడవ సంవత్సరం ఎంఎస్ ధోని బర్త్డే ఈరోజు జరుపుకుంటున్నాం గాంధీనగర్లో. మా బాయ్స్ అందరూ హెల్ప్ చేశారు ఈరోజు బ్యానర్ వేసే అందరికీ. వచ్చిన అందరికీ ధన్యవాదములు. నలభై మూడవ ఇలాంటి పుట్టినరోజు ఇంకా ఎన్ని మరీ జరుపుకోవాలని కోరుకుంటూ జై ఎంఎస్ ధోని.